సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ మర్రి కింద. రచన నూనె ఆనంద్. సిన్నమ్మా, నందుగాడున్నాడా? ఫోన్ చేస్తే లేపుతలేడు. గైన్ దర్వాజా దగ్గర నుండే అడిగిండు సూరిగాడు. ఎందుకు ఇంత రాత్రైలా మళ్ళేడిపోతుండ్రు? ఇంకా సాలుగాలేదా మీ తిరుగుడికి? అమ్మ జరంత గట్టిగానే ఒర్లింది వాని మీద. లోపట్ల రూంలో కూసోని అన్నం తింటున్న నాకు ఇదంతా ఇనిపిస్తూనే ఉంది. అయినా వాడేం ఉల్టా జవాబు చెప్పలే. అమ్మ గురించి వానికి బాగా తెలుసు. ఇట్లనే గప్పుడోసారి నన్ను చేపలు పట్ట నీకు తొలకపోతే, ఆమాస గోల మా ఓడిని వాగలకు తోలుకుపోయిండు మీ ఓడు అని చెప్పింది వాళ్ళమ్మకి. అంతే, వాళ్ళమ్మ వాణ్ణి పొట్టు పొట్టు కొట్టింది. అగో గప్పటి నుంచి గిప్పటిదాకా సూరిగాడికి మా అమ్మతోని మాట్లాడమంటే జరంత భయమే. అమ్మ వాణ్ణి ఇంకేమి అనకముందే నేనే, రేయ్ నేనొస్తాను నడు ఆయింత రెండు బుక్కలు జట్ట జట్ట తిని రూంలోకెళ్ళి బయటికొస్తూ చెప్పినా. సరే జల్దిరా అని చెప్పి వాడు పోయిండు. అచ్చిందే పొద్దంతా పోయినంక గిప్పటిదాకా గాంతోనే ఉంటివి, మళ్ళా వస్తా అని చెప్తున్నావు. ఈ రాత్రిళ్ళు యాడికోతుండ్రు మీ తిరుగుట్ల మన్నువాడా, ఒక యాళ్ళ లేదు పాలలేదు. అమ్మ కోపం నాకు కొత్తేం కాదు. అసలు నువ్వు హైదరాబాద్లో ఉంటేనే మంచిగా, ఇంటికంట వస్తావు గాని పొద్దుమాపు బయటనే. అమ్మ మనసులో మాట చెప్పింది. ఇంటికి రాక బగ్గ రోజులైంది, బెంగటిల్లినట్టు అనిపిస్తాందిరా అని మొన్న అమ్మ ఫోన్ చేసినప్పుడంటే అప్పటిదప్పుడే అంత నిన్ననే వచ్చిన ఊరికి. ఏ జట్టన అటువో ఇటత్తా, నిద్రస్తే గైన్ దర్వాజా దగ్గరకేసి వండుకో నువ్వు. గైండ్లకచ్చి చెప్పులు తొడుక్కుంటా చెప్పిన. అప్పుడే కిరాణా దుకాణం బంద్ చేసి ఇంటికొస్తున్నట్టున్నాడు కోమటోళ్ల పెద్ద నాన్న. మా ఇంటి పక్కకే వాళ్ళిల్లు. నన్ను చూడంగానే, ఏం నానా తిన్నవా, ఎటు పోతున్నావు గీ టైంలా? వాళ్ళ ఇంటిగేటు తీసుకుంటా అడిగిండు. ఆ తిన్న పెద్ద నానా, ఇగో గిట్లా మర్రి కింది దాకా పోతున్నా అని చెప్పి నడుస్తూనే ఉన్నా ఆడికెళ్ళి. ఇంకొంచెం సేపు ఉంటే మళ్ళా ఏమడుగుతాడో అని.
మా ఇంటి పక్కనున్న హనుమాన్ల గుడికాడ ఇద్దరు ముగ్గురు కూసోని మాట్లాడుకుంటున్నారు. చలికాలమైతే ఈ టైంలా ఒక్క పురుగు కనిపించదు బయట. వాళ్ళందర్నీ దాటి మర్రి కిందకి కట్టకట్ట నడుచుకుంటూ పోయినా. అప్పటికే ఆడ మా దోస్తుగాళ్ళంతా ఉన్నారు. మర్రి కింద అంటే ఇదేదో ఊరికి దూరంగా ఉన్న తావు అనుకునేరు. కానే కాదు, మొత్తం తిరుగోల ఇండ్లు. ఒక పక్క దొరోళ్ళ పాత గడి, పెద్ద వాటర్ ట్యాంకు, కసీరు, కట్కర్ఖాన్, హనుమాన్ల గుడి, ఇంకో పక్క పాత గ్రామ పంచాయతీ. వీటన్నింటి నడుమ ఉంటది జాగా మా కిందాడ కట్టుకి, మా ఇంటికెళ్ళి ఒక ఇరవై అడుగుల దూరంలా. గాడికెళ్ళి గీడికి రానికి ఇంతసేపు ఆబే, ఎంతసేపు ఆగాల నీకోసం? మా నరేష్ గాడు మాట్లాడినా బెదిరించినట్టే ఉంటది. మామా బైకు డబుల్ స్టాండ్ ఎయిరా. కవర్ల నుండి కేకు, ఓంబత్తులు, చాకు బయటకు తీసుకుంటూ చెప్పిండు ప్రణీత్ గాడు. ఇయాల మా దోస్తు అతీష్ గాని బర్త్డే, అందుకే ఈ టైంలా ఈడ కలిసినాం. మా దోస్తులమంతా వానితోని కేక్ కట్ చేపిద్దామని. మా దోస్తులల్లా ఎవ్వడి పుట్టినరోజైనా కేక్ కోపిచ్చేది ఈడనే. రోజు సాయంత్రం మేమంతా కలిసే అడ్డ కూడా ఇదే. ఈ తావంటే నాకే కాదు, మా దోస్తుగాళ్ళందరికీ కూడా మస్తు ఇష్టం. ఫోన్ చేసి రమ్మంటే అయిపాయే, యాడుకో చెప్పకున్నా సరే అందరూ ఈడికేస్తారు. అప్పట్లా పాత జమాన్లకెళ్ళి పడితే ఇప్పటికీ ఊర్లో అన్ని పండుగలు జరిగేది ఇన్నే. దసరా నాడు రావణాసురుడి దిష్టిబొమ్మ గాల్చుడు, కాముడు పున్నంకి కాముండి గాల్చుడు ఈన్నే. బతుకమ్మ రోజు అందరూ కలిసి ఇక్కడి నుండే ఊరేగింపుగా పోతారు. ఉట్ల పండగప్పుడు ఊరు ఊరంతా ఈన్నే ఉంటది. ఊర్లా గోదల పండగ చేస్తే మేకను ఇక్కడనే కాబడతారు. ఏడాదికోసారి జరిగే జాతరకి విగ్రహాన్ని గుట్టమీనికి ఊరేగింపుగా ఈడికెళ్లే తీసుకుపోతారు. ప్రతి ఏడాది గణపతి పండుగ నాడు మా దోస్తులందరం కలిసి గణపతిని పెట్టేది మర్రి కిందనే. ప్రతి ఐతారం పక్క ఊర్లకెళ్ళి బట్టల గంగాధరొస్తాడు చీరలు తీసుకొని. అప్పుడవి కొనుక్కునేటందుకొచ్చే అమ్మలక్కలతో జాతర లెక్కనే ఉంటది ఈడ. అరే ఎటు రోగు పెట్టినవురా, కేక్ కట్ చేస్తుండు నడు. రజాక్గాడు పిలుసుడుతోని మళ్ళా ఈ లోకంలోకొచ్చిన. ఈ జాగలకస్తే మంచిగా అనిపిస్తది. ఇట్లా చాలా దినాల తర్వాత సూడక సూడక చూసినప్పుడు పాత కథలన్నీ యాదికస్తాయి. కేక్ కోపిచ్చి మా అందరి ముఖాలకింత ఊసుకున్నాక కడుపులింతేసుకున్నాం. ఈ పుట్టినరోజులేమో గాని కేక్ అంట తెత్తరు, తినుడు తక్క పూసుకునుడే ఎక్క. ఏంరా వారి మరీ పెద్దోనివైపోయినావు? దినేష్ గాడు ఎప్పుడింతే ఎడ్డిచ్చినట్టే మాట్లాడతాడు.
ఇడిసై మామా, హైదరాబాద్ పోతే అంతే, ఊర్లే దోస్తులందరినీ మర్చిపోవాలి అంతే కదరా నందు. నేనేమైనా తక్కువనా అనుకుంటేమో అరుణ్ గాడు ఒక మాటేసిండు. ఎప్పుడు ఊరికొచ్చినా దోస్తుగాళ్ళందరికీ ముందే ఫోన్ చేసి చెప్పి వస్తుండే. ఈసారి చెప్పక చెయ్యక ఆగమాగంలో వచ్చినా, అందుకే వీళ్ళకిప్పుడు ఇట్లా అంటుండ్రు. అరే అమ్మ ఫోన్ చేసి బెంగటిల్లినట్టయితుంది, ఒకసారి రారా అంటే సడన్గా వచ్చినవే, నాదేం తప్పులే అన్నట్టు చెప్పిన. సరేగాని దావత్ ఎప్పుడిస్తున్నావు మరి, మీరు అడగరారా అన్నట్టు మిగిలిన అందరినీ చూసుకుంటా అంటుండు మల్లేష్ గాడు. ఇట్లా పుట్టినరోజులప్పుడు నేను సిటీకి వచ్చినప్పుడు లేదంటే పుట్టుట్టుగానే అట్లా దావతులు నడుస్తూనే ఉంటాయి మాకు. ఆ సిటీలో చేసుకునే లేట్ నైట్ పార్టీల కన్నా మా దోస్తుగాలతో చేసుకునే ఈ దావతులంటేనే ఇష్టం నాకు కూడా. లే మామా, శాలరీ ఇంక పడలే, మళ్ళొచ్చినప్పుడు చూద్దాం. అయినా పుట్టినరోజు వాడిదైతే నేను దావతిచ్చుడేంది బే? నా మాట ఎవ్వడూ విన్నట్టు లేడు. అరే ఆన్ దగ్గర పైసలు లేవంట, అయినా మాల్ మసాలాలన్నీ మొన్న దావత్ చేసుకోగా మిగిలినయే ఉండే, నువ్వుగా చికెన్ ఇంకా మిగిలిన ఖర్చుకి చాలు, నాకేదో పెద్ద సాయం చేసినట్టు చెప్పే భూమేష్ గాడు. సరే మరి రేపందరూ ఏం పనులు పెట్టుకోకుండ్రి దినిగాడు చెప్పిండు. దావత్ అంటే అయిపోయే, మా ఓళ్ళకి ఎక్కడ లేని శ్రద్ధ. అరే జల్దీ ఒడగొడదామంటేనే కూసుందాం, ముందే మా అమ్మ మస్తు కోపం కత్తుంది, ఇంటికంటచ్చి ఊకూకే బయటనే తిరుగుతున్నావని, ఇక నాకు తప్పేటట్లేదు అని మనసులో అనుకుంటా చెప్పిన. మా దోస్తులల్లా ఇట్లా నా లెక్క ఊర్లోకెళ్ళి పనిచేసుకొని హైదరాబాదు ఇంకా వేరే దేశం పోయినోళ్ళు తిరిగి ఊరికి సెలవులలో వచ్చినప్పుడు వాణ్ణి ఖుషీ చేసి పంపియాల. ఎన్ని పనులున్నా ఖచ్చితంగా అందరూ వానికి టైం ఇయ్యాల. ఇవన్నీ మా దోస్తుగాళ్ళంతా కలిసి మాకు మేము పెట్టుకున్న రూల్స్. మా ఓళ్ళని కాదు గాని మా దోస్తుగాలంటే దోస్తుగాళ్లే, మొత్తం సత్యపూసలేం కాదు గాని మంచోళ్లే. వీళ్లతోని కాని పని లేదు. మాట కొంచెం పెడిసే గాని మనసు బంగారం. మా ఆడకట్టుకందరికీ తలలా నాల్కలెక్కుంటారు. నేను ఈరోజు హైదరాబాద్లో జాబ్ చేసుకుంటున్నానంటే అంతా ఈళ్ళ వల్లనే. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక్క ఫోన్ చెప్తే అయిపోయే, మా ఇంట్లో అమ్మకి అన్ని పనులు ఆసరైతారు. సరే మామా, మరి ఏడగూసుందాం? దినేష్ గాడు అప్పుడే ప్లాన్ వేస్తున్నట్టున్నాడు దావత్కి. పోసేవ మామూలల్లా కూసుందాం. అప్పటిదాకా సప్పుడు చేయకుండా కూసున్న అజయ్ గాడు మెల్లగా అన్నాడు, చెల్ అద్దుబే, రేపు ఆదివారం, అందరూ దేవుడి కాడ నైవేద్యం వేసుకునే వస్తారు. భూమేష్ గాడికి ఇసొంటి అన్నీ భలే యాదుకుంటాయి.
మర్కుడిప్పం మామూలల్లా కలుసుకుందామా? మామిడి చెట్ల కింద సల్లగుంటది, వాళ్ళ సేనుకి దగ్గరుంటదని మల్లిగాడి ప్లాన్. మధ్య మధ్యలో పోయి నీళ్లు మలిపి రావచ్చని. ఎందుకోయ్ మీ బాపచ్చి అందర్నీ కట్టెతోని మంచిగా అరుసుకుందుకా అని దినిగాడు అనంగానే అందరూ ఒక్కసారి నవ్విండ్రు. అరే వాగులా ఉసుక తెప్పకాడ ఉన్న మర్రి చెట్టు దగ్గర అయితే ఎట్లుంటది? ఏదో గుర్తొచ్చినట్టు చెప్పిండు ప్రణీత్ గాడు. అందరి ముఖాలు ఒక్కటేసారి ఎలిగినాయి. అవునరా, మర్రి చెట్టు కాడ కూసోక మస్తు రోజులైతాంది మామా. సూరిగాడు నాకిష్టమే అన్నట్టు మాట కలిపిండు. వాగు కూడా పారుతాంది, ఆన్నే మంచిగా ఈత కొట్టొచ్చు. మా నరేష్ గాడు మస్తు హుషారుగా చెప్పిండు. మనం చిన్నప్పుడు ఎన్నిసార్లు పోతుంటిమిరా, రోజు పోయినట్టే పోతుంటిమి. నరేష్ గాడు పాత రోజులని యాదికి చేసుకున్నాడు. ఇప్పుడేమో యాడోళ్ల మాడ పండ్లల్లో పడితిమి. మళ్ళా వాడే చెప్పుకుంటా బాధ చేసుకోబట్టే అప్పట్ల రోజులన్నీ నా కండ్లల్లా కదిలినాయి. ఆ మర్రి చెట్టుతోని మాకున్న దోస్తాని ఇప్పటిది కాదు, మా తాతల వాళ్ళ తాతల కాలం నుండే ఊర్లే మర్రి చెట్టు ఉన్నదంటారు. ఇప్పుడు మేం కూసున్న ఈ తావుకు మర్రి కింద అని పేరు కూడా ఆ చెట్టు చేయబట్టే వచ్చిందంటారు. మర్రి చెట్టు మీద భాగంకు మా పక్కపొంటి ఊరు ఉంటది. కింద భాగంలా మా కింద ఆడకట్టున్నది. అందుకే మర్రి కింద పేరు పడ్డదని చెప్తారు. ఏదెట్లున్నా మా ఊరికి అందం మా వాగు, వాగుకి అందం ఈ మర్రి చెట్టు. అచ్చేటోళ్లకు పొయ్యేటోళ్లకు కూడా దారిలో కూసోని కొంత దమ్ము తీసుకోనికి మంచి తావు. నాకు బాగా గుర్తు, వానకాలం వస్తే అయిపోయే, వాగెప్పుడు పారుతుందా, ఎప్పుడు పోయి వాగుల దుంకన్నా అన్నట్టు ఎదురు చూసేటోళ్ళం మా దోస్తుగాళ్ళమంతా చిన్నప్పుడు. కొత్తగొచ్చిన నీళ్ళలా తానం చేయొద్దురా అని మా ఇండ్లలో ఒక్కటే మొత్తుకునేటోళ్ళు. మేమింటే కదా, వాగు పారినన్ని రోజులు సాయంత్రం అయితే చాలు మా టిక్కానా ఆన్నే వాగుల తానం చెయ్యాలే, ఆ మర్రి చెట్టు కింద కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా యాష్టకొస్తే ఊడలు పట్టుకొని ఊగాలే. మా సూరిగానికి చెట్లెక్కుడంటే మస్తు ఇష్టం. ఏ చెట్టు మీదకైనా పై కొమ్మ దాకెక్కుతుండే. నాకేమో మస్తు భయం. కొన్ని దినాలల్లా నా భయం పోగొట్టి మిగిలినోళ్ళందరికీ చెట్లెక్కుడు నేర్పించిండు. అప్పటి నుండి ఆడ్నే కాలు కింద కట్టే ఆడుడు కూడా షురు చేసినాం. మా ఆట దోస్తుగాళ్లందరికీ చాలా ఇష్టం. పంటలేసి చివరాఖరికి మిగిలినోడు కింద, మిగిలినోళ్ళంతా పైన. కింద ఉసుకేలా ఒక గుండం గీసి ఆ గుండంలా కట్టె పెడితే వాడికి దొరక్కుంటూ తప్పించుకొని ఆ కట్టెను ముట్టుకోవాలి. మస్తు గమ్మత్ అనిపిస్తుండే.
అప్పుడప్పుడు మా దోస్తుగాళ్ళ చేన్ల మక్కేళ్ళు ఇరుక్కొచ్చి కాల్చుకొని తిని సెల్మలు తోడుకొని నీళ్లు దాగి అట్లా కొంచేపు గాన్నే ఒరుగుతుంటిమి. అవెంత కమ్మగస్తుండేనంటే ఒక్కోడు మూడు నాలుగు అల్కంగా తినివారెత్తుండే. ఇక ఎప్పుడన్నా ఒకసారి చేపలు పట్టి తీసుకుపోతుంటిమి. ఎన్ని తిట్లు తిట్టినా మేం చేపలు పట్టి తీసుకుపోయినాడు మా అందరి ఇళ్ళల్లా మంచిగా కూరొండి పెడుతుండే ఏమనకుంటా. అదేందో ఆ రోజు మాకందరికీ ఊకూకే ఆకలైతుండే. గణపతి పండగ అయిపోయిన కాడికెళ్ళి బొడ్డెమ్మల పండుగొచ్చేదాకా ఐదారు రోజులకొకసారి మా అక్క ఇంకా వాళ్ళ దోస్తులంతా కలిసి వాళ్ళు తయారు చేసుకున్న చిన్న బొడ్డెమ్మలను నీళ్లల్లో ఇడిసిరానికి ఫోన్ కేసిన అటుకులు టిఫిన్లు కట్టుకొని పోతుండే. కొన్నిసార్లు నన్ను కూడా తోలుకోపోతుండే. అట్లా వాగులో కూసోని ఇంటికెళ్ళి తెచ్చుకున్న అటుకులు తింటుంటే ఎంత తిన్నా ఇంకా తినబుద్దయితుండే. వానాకాలం ఇట్లుంటే ఇక మిగిలిన కాలాలలో కూడా వాగుని మేము ఇడిసిపెట్టేటోళ్ళమే కాదు. సంకురాత్రి సెలవులప్పుడైతే దోస్తుగాళ్ళమంతా కలిసి పతంగిలెక్కేబోతుంటిమి వాగులకే. మా దోస్తుగాళ్ళేమో ఇంట్లో ఇచ్చిన పైసలతోని దుకాణంలో పతంగి కొనుక్కొచ్చుకుంటే, నేనేమో మా ఇంట్లో ఇచ్చిన పైసలు దాసబెట్టుకొని పాత క్యాలెండర్ పేపరు సీపిరి పుల్లలు కలిపి అన్నం మెతుకులతోని అంటుపెట్టి తయారు చేసుకున్న పతంగి తీసుకుపోతుంటి. అదేందో వాళ్ళ దుకాణంలో కొనుక్కొచ్చుకున్న పతంగి కంటే నేను తయారు చేసుకున్న పతంగే మస్తు మీదికు పోవు. అప్పుడప్పుడు మా అమ్మ ఇంకా మా దోస్తుగానోళ్ళ అమ్మలందరూ కలిసి బట్టలు విండనీకి వాగులకొస్తుండే. ఈ నీళ్ళల్ల బట్టలు మస్తు తెల్లగైతాయని చెప్తుండే మా అమ్మ. ఆ బట్టలు ఆరేసి మర్రి చెట్టు కిందనే కూసోని అందరూ ముచ్చట్లు పెట్టుకుంటుండే బట్టలారేదాకా. అప్పుడు మేము ఐదో క్లాసు కావచ్చు. ఎండాకాలం ఒకటే పూటలు చాలైనాయి స్కూలల్లా. స్కూలకెళ్ళి రాగానే తిని దోస్తుగాలమంతా కలిసి వాగులంట బయలుదేరినాం. వాగు ఇంకొంచెం దూరం ఉందనగానే ఎవరాడికి ఫస్ట్ పోతారోనని రన్నింగ్ రేస్ లెక్క పెట్టుకున్నాం. నరేష్ గాడు అందరికంటే ముందు పోయిండు. ఆడా ఏదో చూడంది చూసినట్టు నిలబడిపోయిండు. ఎప్పుడు నేనే ఫస్ట్ నేనే ఫస్ట్ అని అరిసేటోడు అరుస్తలేడు. అట్లనే బీరిపోయిండు. ఎందుకో ఏమైందోనని మేం కూడా ఆడికి పోయి చూస్తే పెద్ద లొంద.
నిన్న పొద్దుమికి కూడా లేకుండే, మళ్ళా ఇదెప్పుడొచ్చింది? అందరం బీరిపోయి చూస్తున్నాం. ఉరుక్కుంటొచ్చినందుకు జొక ఆగక సూరిగాడు జర్రైతే అందులో పడిపోతుండే. అది చూసి అజయ్ గాడు, అరే నాకు భయమేస్తుందిరా, ఇంటికి పోదాంరా అని నడుస్తూనే ఉన్నాడు. మేం కూడా వస్తాం ఆగురా అని అందరం ఇండ్లకు పోతున్నాం. అరే అది ఉసుక తవ్వినాక తీసినట్టున్నారా. ఈరోజు పొద్దుగాల నేను స్కూల్కొచ్చేటప్పుడు మా మామ ట్రాక్టర్ తీసుకుపోతుంటే చూసిన. ఏడుకో పోయినావు పొద్దుగాల పొద్దుగాల అని మా అత్తమ్మ అడిగితే ఉసుకే కొట్టనీకి పోయినా అని చెప్పంగా ఇన్నా. భూమేష్ గాడు చెప్పిండు. మన గాడిదలోల సీనుగాడు ఓసారి వాగుల ఉష్క నింపంగా చూసినరా నేను. ఆ లొంద చిన్నగున్నది, గింత పెద్దగలే. భూమేష్ గాని మాటలు అబద్ధమన్నట్టు చెప్పిండు రత్నాకర్ గాడు. పక్కపోంటి ఆడాడ కొంచెం దూరంలా అసువంటి లొందలెన్నో కనిపించనీకే బగ్గ దినాలేం పట్టలే. కొన్ని రోజులకి ప్రొక్లైన్లే కనిపించినాయి ఆడ. గప్పుడు అర్థమైంది మాకు ఆ లొందలంత పెద్దగా ఎందుకున్నాయో. అట్లా దొబ్బిన ఉసుకెనంతా ట్రాక్టర్లల్లా టిప్పర్లల్లా యాడుకో తీసుకుపోతాండ్రు. అప్పటికెళ్ళి ఇంతకు ముందు లెక్క ఎందుకో వాగులకు మాకు పోబుద్ధిగాలే. యాడ చూసినా అన్ని లొందలే. ప్రొక్లైన దుమ్ము, ట్రాక్టర్ల మూతకి అటు బోవుడే పనిచేసినాం మెల్లమెల్లగా. అప్పుడప్పుడు పని మీద పక్క ఊరు పోతుంటిమి గాని అది కూడా చాలా తక్కువ. ఇక మళ్ళా ఇన్ని రోజుల తర్వాత ఇట్లా దోస్తుగాళ్ళమంతా కలిసి ఈ రోజు బోవుడు. అందరం బాసన్లు, చికెన్, మక్కటుకులు, వంట సామానంతా తీసుకొని బైకుల మీద పెట్టుకొని పోతున్నాం వాగులకి. ఒక్కొక్క బైకు మీద ఇద్దరమిద్దరం. ఈసారి వానలు మంచిగానే పడ్డట్టున్నాయి కదరా మన ఊర్లో కూడా. సామాన్లు పట్టుకొని వెనక కూర్చొని అడిగిన సూరిగాన్ని, ఆ మస్తు పడ్డది వాన, నడుములోతు వార్తాంది మన వాగ్గూడ. ముందట మేకల మంద అచ్చుడితోటి బండి ఆపుకుంటూ చెప్పిండు సూరిగాడు. మరెట్లరా మనం కూసోనికి తావున్నదా, ఎట్ల దాటుడు, మిగిలినోళ్ళు యాడిదాకొచ్చిండ్రోనని వెనకకు చూసుకుంటూ అడిగిన. అరే అది మన వాగురా, మనం చూడని నీళ్ళ మనకు తెలియని లోతులా, నేనున్నా కదా నీకేం బాధలే అన్నట్టు చెప్పిండు. మాట్లాడుకుంటా అప్పుడే ఉసుకే తెప్ప దగ్గర దాకొచ్చినాం. ఆడికెళ్ళి బైకులు పోవు, నీళ్లు పారుతున్నాయి. అందరం మనిషికొక సామాను పట్టుకొని నడుచుకుంటా పోయి ఉసుక తెప్ప ఎక్కినాం. ఎదురుంగా మా మర్రి చెట్టు కనిపించలేదు. అంత పెద్ద చెట్టు, అంత చరిత్ర కలిగిన చెట్టు, మేము చిన్నప్పటి నుండి చూస్తూ పెరిగిన మా మర్రి చెట్టు కింద పడి ఉన్నది. వేర్లన్నీ పైకి తేలినాయి. పారుతున్న నీళ్ళల్లా అన్నీ ఆ చెట్టు ఆకులే.
తల్లిని ఇడిసెళ్ళిపోతున్న పిల్లల లెక్క అనిపించినాయి. మేము ఉయ్యాలలూగిన చెట్టు ఊడలు మా దిక్కు దీనంగా చూస్తున్నట్టు అనిపించింది. సామాన్లు పక్కన పడేసి జప్పన ఉరుక్కుంటా దగ్గరకు పోయినాం అందరం. చెట్టు మీదున్న పిట్టగూళ్ళన్నీ మేం చూస్తుండగానే నీళ్ళల్లా కొట్టుకుపోతున్నాయి. మాకెవ్వరికీ నోట్లకెళ్ళి మాటలత్తలేవు. ఆన్నే అట్లా ఎంతసేపు నిలబడ్డమో మాకే తెలియదు. విషయం ఊళ్ళ తెలిసి మాలాసమంది గుమిగూడిండ్రు వాగులా. పక్కనే ఒక ఆయన ఫోన్లా, ఏంలే కాకా, ఈసారి వానలు గట్టిగా పడ్డాయి కదా, వాగులా బగ్గ నీళ్ళొచ్చి చెట్టు అడ్డం పడ్డది అని ఓలకో చెప్తున్నాడు. తెల్లారి పేపర్లా భారీగా కురిసిన వానలకి కూలిన పురాతన మర్రి చెట్టు అని జిల్లా ఎడిషన్లా ఎక్కడో మూలన కింద వేసిండ్రు. ఇది జరిగి మూడు రోజులైనాక ఇంటికి అక్కవాళ్ళొచ్చిండ్రు. అరే ఏమో కావాలని ఒకటే సతాయిస్తాంది, ఆ దుకాణం ఏమన్నా కొనిపో అని నన్ను చూపెట్టి మామతోని పో అన్నట్టు చెప్పింది మా అక్క మా మిల్కీకి. మిల్కీ మా అక్క బిడ్డే, మూడో తరగతి చదువుతాంది. మామ నాకు ఫైవ్ స్టార్ చాక్లెట్ కొని, ఇంకా తర్వాత మనం జ్యూస్ షాపుకు పోదాం, పెద్ద లిస్టే చెప్తుంది. కొనిస్తగాని నువ్వు గట్టిగా పట్టుకొని మంచిగా కూసో, ఆ డ్రెస్ కూడా పట్టుకో, లేదంటే టైర్లల్లా ఇరుకుతుంది, జాగ్రత్త చెప్పి బైక్ ముందుకు తీసిన. మంచిగానే పట్టుకునేలే మామా, మొన్న టీవీలో చూసినా మీ ఊర్లే పెద్ద చెట్టు పడిపోయిందంట. అమ్మని అడిగితే నిన్ను అడగమన్నది, తెలుసుకుందామన్నట్టు అడిగింది మిల్కీ. జ్యూస్ సెంటర్ కాడికి వచ్చినాం. ఇద్దరం చెరొక జ్యూస్ తీసుకొని అక్కడనే కూసున్నాం తాక్కుంటా. నాకు తెలిసిన కథ అంతా చెప్పిన. మంచిగా శ్రద్ధ పెట్టి ఇన్నది. బాగున్నది మామా మీ చెట్టు, మీరు మస్తు ఎంజాయ్ చేసిండ్రు అసలు. తానేదో మిస్ అవుతున్నట్టున్నాయి ఆమె మాటలు. అంత పెద్ద చెట్టు ఎట్లా పడిపోయింది, నేనేం చెప్తానా అన్నట్టు నన్నే చూస్తాంది. ఖాళీ గ్లాసు టేబుల్ మీద పెట్టుకుంటా. నా జ్యూస్ అయిపోయింది. మొన్న మస్తు వానపడ్డది కదా, అప్పుడు వాగు నీళ్ళల్లా కొట్టుకుపోయింది. పర్సులకెళ్ళి పైసలు తీసి టేబుల్ మీద పెట్టుకుంటా చెప్పిన. అన్నా పైసలు ఈడ టేబుల్ మీద పెట్టినే. షాప్ ఆయనకు చెప్పి బైక్ కాడికి పోతున్నాం. ఏదో యాదికొచ్చినట్టు మా మిల్కీ, మరి నువ్వు చిన్నగున్నప్పుడు అట్లాంటి వానలు పడలేదా? అప్పుడెందుకు కొట్టుకపోలేదా చెట్టు అని అడిగింది. ఏం చెప్పాలనో అర్థం కాలే. నేనేం చెప్తాలేనని మళ్ళా మళ్ళా అడుగుతుంది. ఏమని చెప్పాలా ఆమెకు? అప్పట్లా మనుషులకి పైసల మీద ఇప్పటోళ్ళకున్నంత ఆశ లేకుండే అని చెప్పన్నా తనకు అర్థమైతదా? మా మర్రి చెట్టు వానలకు కూలిందని అంతా అనుకుంటున్నారు. నిజమేందో దాని పక్కన వారే వాగుకు తెలుసు.